ధర్మాధారాధనాధ్యక్షా ధనధాన్య వివర్ధినీ విప్రప్రియా విప్రరూపా విశ్వభ్రమణకారిణీ.
ధర్మాధార ధర్మమునకు ఆధారభూతమైనది. ధర్మాలంటే లక్షణాలు, స్వభావాలు, జీవన విధానం అని కూడా అర్థం ఉంది. ఒక ప్రదేశం యొక్క ధర్మానికి మరో ప్రదేశం యొక్క ధర్మానికి పోలిక ఉండకపోవచ్చు. అదేవిధంగా రకరకాల జీవులకు, పదార్థాలకు వేరువేరు ధర్మాలు లేదా స్వభావాలు ఉంటాయి. ధర్మాన్ని ఆచరిస్తే అది మనల్ని రక్షిస్తుంది. అదే ధర్మాన్ని దెబ్బ కొడితే ఆ ధర్మమే మనలను శిక్షిస్తుంది. ఈ ధర్మాచరణకు ప్రేరణ, ఆధారము, ప్రమాణము అమ్మవారి సృష్టిలో తిరుగులేకుండా ఉండే ద్రవ్యధర్మాలు, ఋతుధర్మాలు, జీవధర్మాలే అవ్వాలి. లేదా శృతులలో స్మృతులలో చెప్పినవే ఆధారంగాను ప్రమాణంగాను ఉండాలి. అమ్మవారు సృష్టి నిర్వహణను ఎంత ధర్మబద్ధంగా చేస్తుందో గమనించి అలా ఉండడం వల్ల మనం ఎంత సౌఖ్యవంతమైన జీవితం గడుపుతున్నామో గుర్తించాలి. ధనాధ్యక్ష సర్వసంపదలకు అధికారిణి. ధనము అంటే జీవనాధారమైన గాలి, నీరు, ఆహారము మొదలైనవి అన్నీ ధనము కిందకే వస్తాయి. గాలి, నీరు, ఆహారము మొదలైన వాటి అన్నింటికీ అమ్మవారు అధికారిణి. అందువల్ల అమ్మవారు ధనాధ్యక్ష. ధనాధ్యక్ష అంటే కుబేరుడు, సంపదకు అధిపతి. అమ్మవారి పన్నెండు మంది గొప్ప ఆరాధకులలో ఒకడు కుబేరుడు. భక్తిలో పరాకాష్ఠకు చేరిన వారు ఆరాధించిన దైవమైపోతారు. ఈ విధంగా అమ్మవారే కుబేరుడు అని చెప్పవచ్చు. ధనధాన్య వివర్ధిని, ధనము ధాన్యము వర్ధిల్ల చేయునది. ప్రాణాధారాలైన గాలి, నీరు, అగ్ని, దేహాధారాలైన పాడి పంట వసతులను ధనధాన్యాదులు అంటారు. విశ్వకళ్యాణానికి ఇవి వర్ధిల్లితే చాలు. అందుకని అమ్మవారు ఈ ధనధాన్యాదులను వర్ధిల్ల చేస్తుంది. ధనధాన్యాదులను వర్ధిల్ల చేయునది అని ఈ నామానికి అర్థం. ధర్మాధార, ధనాధ్యక్ష, ధనధాన్య వివర్ధిని నామాలలో పరలోకముతో ముడిపడి ఉంటే పుణ్యాన్ని, ఇహలోకముతో ముడిపడి ఉంటే ధనాన్ని, మన దేహంతో ముడిపడి ఉంటే ధాన్యాన్ని అమ్మవారు వర్ధిల్ల చేస్తుందని సమన్వయం చేసుకోవాలి. యజ్ఞములు చేసే వారికి పుష్కలంగా ధనధాన్య సమృద్ధిని కలగజేస్తుంది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పవచ్చు.
విప్రప్రియ వేదాధ్యయన సంపన్నులైన వారి యందు ప్రీతి కలిగినది. వేదాలు చదివి విశేష ప్రజ్ఞను పొంది వేద విహిత కర్మలు చేసే వాడే విప్రుడు. అమ్మవారు వేదస్వరూపిణి, వేదజనని కాబట్టి వేద పండితులైన విప్రులయందు ప్రీతి కలిగినది. విప్ర అంటే జ్ఞాని అని అర్థం. ఆమె జ్ఞానులను ఇష్టపడుతుంది. ఆత్మసాక్షాత్కారానికి జ్ఞానం మాత్రమే అవసరం. విప్రరూప వేద విధులైన వారియందు ఉండునది. పుట్టడంతోటి ప్రతి వ్యక్తి శూద్రుడే. ఉపదేశం పొంది సంస్కరింపబడితే ద్విజుడవుతాడు. వేద పఠనం వల్ల విప్రుడవుతాడు. బ్రహ్మజ్ఞానం కలిగినవాడు బ్రాహ్మణుడవుతాడు. అంటే ఈ అర్హతలు సాధనల వలన వచ్చినవే గాని జన్మ వల్ల, కులం వల్ల వచ్చేవి కావు. విప్రప్రియ నామంలో తెలిపినట్లు విప్రులయందు ప్రీతి కలిగి ఉండడమే కాక అమ్మవారు జ్ఞానస్వరూపం కాబట్టి విప్రులయందు జ్ఞానము కూడా అమ్మవారే కనుక అమ్మవారు విప్రరూప. విశ్వభ్రమణకారిణి విశ్వమును నడిపించునది. విశ్వాలు చాలా ఉన్నప్పటికీ బ్రహ్మము ఒకటే. అందుకే అమ్మవారిని ఎల్లప్పుడూ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అని పిలుస్తారు. అంటే ఆమె అనేక విశ్వాలకు సృష్టికర్త అని అర్థం. ఆమె వివిధ విశ్వాలలో పురుషుడు లేదా ఆత్మతో కలిసి ప్రకృతిగా వ్యక్తమవుతుంది. ఒకచోట మొదలై కొంత దూరం లేదా కొంతకాలం ప్రయాణించాక మళ్ళీ మొదలైన స్థానానికి చేరుకోవడాన్ని భ్రమణం అంటారు. విశ్వభ్రమణానికి కారణమైన అమ్మవారు వ్యక్తుల మనస్సులను, చిత్తాలను కూడా భ్రమింపచేయగలదు. అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఈ భ్రమణ లక్షణాన్ని అన్ని రకాలుగాను అన్ని విషయాలలోనూ అమ్మవారు వినియోగించి విశ్వాన్ని తిన్నగా నడుపుతుంది. ఈ సృష్టిలో ఎన్నో లక్షణాలు విలక్షణాలు ఉన్నా అవన్నీ విశ్వ కళ్యాణానికి అవసరమయ్యే విధంగానే ఉంటాయి. అది అమ్మవారి విశ్వ నిర్వహణలో ప్రత్యేకత. విశ్వం యొక్క భ్రమణమునకు కారణమైనది అని ఈ నామానికి అర్థం.
ధర్మాధారాధనాధ్యక్షా ధనధాన్య వివర్ధినీ విప్రప్రియా విప్రరూపా విశ్వభ్రమణకారిణీ.